ఆయన అంగళ్ళ పిత్తులు నంగడు పోత ఊరు వీని పిత్తులను ఉపాసం అన్నాడ, రేషంగల్ల పిత్తులు రేగువల్లేరమేనాడ, మానంగల్ల పిత్తులు మామిడి పనులు ఈకవేనాడ.
ఓ నీ పిత్తుల కగ్గి మన్నాడు గిన్ని రకాలు ఉన్నాయి పిత్తులు.
మరి వేయకపోతే ఏంద్రా అవా దొరసాని, మరి నువ్వు నన్నెందుకు పిలిచినవా?
ఓ నువ్వు న్యాయపడి వస్తావని పిలిచిందే.
అయ్యో ఎటు పోతున్నావో చెప్పందే, ఎంబడి వాడు ఉరికిరా అన్నానవ్వా.
గా బిడ్డ కొరకని గా భగవంతుడికి వస్తావా న్యాయపడి భగవంతుడి పూజలు పోతాన్నా.
అయితే నీకు కొడుకుండే కోడలచ్చే బిడ్డ కావన్నా?
బిడ్డ బిడ్డ కొరకు పోతాను వస్తావా అంటన్నా.
ఏమోనవ్వా, మీ ఎక్కువ ఇళ్ళల్లోనే ఈ పూజలు, ఈ నోములు, ఈ వ్రతాలు.
మరి మీ ఇళ్ళల్లా
మా ఇళ్ళల్లో మేము శుద్ధర కులం అర్ధ కులం అన్నట్టు కానీ ఒక్క ఏడాదికే నేను ఇద్దరిని అన్నా.
మేము మేకమా గొర్రెవే.
6 నెలల కుక్కలు అనుకుంటున్నావా? కాదు, ఒక్క కానుపుల్నే ట్విన్స్
మరి ఎట్లా అమ్మా
అబ్బా, ఒక 5 సార్లు ఉంచుకున్నట్టే క్రికెట్ దీన్ని తయారైతుంది పోది మొత్తం.
అంతే. మరి ఉంచుకోలేక అందుకే పెద్ద ఆపరేషన్ చేయించుకున్నా. బాబా ఎందుకు రాని దొరసాని, పనికచ్చి పటేలు పీటనంట నడుతుందా?
దాసి, నువ్వు నాయమ్మడి వస్తావా రావా? మరి పాయ పోదాం నడవది.
తవ్వడిచ్చిన కాడ తంగెళ్ళు వీకు అంటే వీక. తీటున్నోళ్ళు తోట పెట్టుకోవాలి, మద ఉన్నోళ్ళు మక్క పెరడేసుకోవాలి, కావడం ఉన్నోళ్ళు కందగడ్డ పెట్టుకోవాలి, పిత్త బలుసున్నోళ్ళు అయితేనే పత్తి పెట్టుకోవాలి.
పత్తికి ఏమంటే
అన్నిటికీ రేటు మంచిగానే ఉన్నది కానీ దొరసాని, మరి పోదాం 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 పూజలకు అంటున్నావు.
ఓ ఇక పోదాంబా మరి.
మీ ఆయన నీకు పెట్టే, మరి మా ఆయన నాకు పెట్టద్దా?
ఏంటిదే పెట్టేటిది?
నీ కడుపు లోపల కొడుకుండంగా బిడ్డ కావన్నంటే మీ ఆయన నిన్ను పొమ్మన్నాడు, మరి నన్ను మా ఆయన పొమ్మనద్దా?
పొమ్మన్నాడు. అయితే నీకు పెళ్ళైనా అదే
ఏ నాకు పెళ్ళి ఎక్కడ ఈ గోపులాపురం కడ జన్నకిడి సిరి కదా.
ఏమో నిన్ను ఎక్కడ జన్న కేసినా నాకేం తెలిసే.
మరి లేకుంటే ఏం దొరసని, నాకు కూడా పెళ్ళి అయింది. మా ఆయన, మా శ్రీవారు, మా పెనిమిటి, మా పిల్లల గల్ల తండ్రి, మా హస్బెండ్
ఓ అవ్వ తోడు గింత మంది నీకు మొగలు
ఒక్కడేరా.
మరి ఇవన్నీ
ఇన్ని పేర్లు ఎక్కడి?
అవన్నీ నిక్ నేమ్. ఓ మా ఆయననా?
దాసి ఈ మందిరాన్ని ఆయన ఉన్నాడే.
ఓ మా ఆయన బాగోతం ఏం చెప్పాలి దొరసాని, ముచ్చట్లేందుండడు, పక్కిడిసి పండడు.
ఏం బాగోతావే, ఇక గట్ల అలవాటు చేసుకున్నావు.
అట్లా అలవాటు చేసుకున్నావు కదా
ఎటు ఓత గడ్డన ఎంబడత్తడవ్వా.
ఎటత్తడు ఏం పడవాడి?
నేను ఎవరికన్నా వర్ణాటే వేయననుకో, నార్మల్ చేయడానికి అత్తడు, కలవత కుప్పలు తీస్తాడు, కొయ్యవత మొయ్యత్తాడు, దొరసాని దొడ్డికి పోతే నీళ్లు పట్టుకొస్తాడు.
రెండు కైకిలు ఇంకేందే? ఓ అవ్వతో నువ్వెంత దొంగవో.
అవ్వతోడు నువ్వెంత దొంగవో.
చి దొంగని కాదు, లవ్ మ్యారేజ్ మాది.
ఏమో లవ్వు అనుమానం ఏడమ్మి ఆయన మరి
ఇక ఇక్కడ కూడా తీసుకురా, నా 135 కిలోమీటర్ వచ్చినాం. ఆటోలో పట్టడానికి ఇంటికనే విడిచిపెట్టచ్చు. అలా ఇలా రాలే, ఇక్కడ ఉందా అక్కడ ఉందా పెద్దపల్లి జిల్లా.
రావేయాలిగా.
బాబా పోదాం.
పోదామయ్యా. అమ్మవారు ఆ తల్లి సుశీల రాణి భగవంతుని పూజల్లో ఎట్లా బయలుపోతున్నది ఓ రామ రామ, ఎట్లా పోతున్నది బయలుదేరిందో రయ్యా
ఆ తల్లి సుశీల
సుశీల
బయలుదేరిందోరయ్యా, ఆ తల్లి సుశీల
సుశీల
వాడలైనా ఎల్లినాదా వారి మేడరోరయ్యా, వాడలైనా ఎల్లినాదా
కుదిరించి కట్టినాయి
కుమ్మరాడలు రోరయ్యా కుదిరించి కట్టినాయి
కట్టినాయి రాలవోసి కట్టినాయి
సౌదరాడలు రోరయ్యా రాలోసి కట్టినాయి. చలో
కట్టినది గొప్పంగా కట్టినది
గొల్లగూడెం రోరయ్యా గొప్పంగా కట్టినది.
కట్టినాదా పల్లె నేడా వాసినాదా
పట్న విడితేనా తల్లి పల్లెనేడా వాతినాదా,
తినాదా అడవి ఆతోలైనా తల్లి ఒడ్డున రారయ్యా అడవి ఆతోలైనా ఒక యామాడెళ్ళినాదా రెండు యామల రారయ్యా
ఒక యమాడెళ్ళినాదా
నాదా రెండు రెండునైనా నాలుగు ఆమల రారయ్యా
రెండు రెండునైనా
నైనా తిరుపతి శ్రీరంగమైనా
తిరగబట్టేనా తల్లి తిరుపతి శ్రీరంగమైనా,
ఓ నంది మానంది
తిరగబట్టేనా తల్లి ఓ నంది మహానంది.
నంది ఎందునాయే దేవుడైనా
సందు ఇవ్వడు రోరయ్యా ఎందున ఏ దేవుడైనా,
దేవుడైనా కలలోనా దేవుడైనా
కలయప్పడు రోరయ్యా కలలో నా దేవుడైనా,
దేవుడైనా మదిలోనా దేవుడైనా
మాట ఎప్పడు రోరయ్యా మదిలో నా దేవుడైనా,
దేవుడైనా ఓ దేవా నీ నామా
మరణ మరమను రోరయ్యా ఓ దేవా నీ నామా.
రామ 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 రామ
రామ రఘురామో దేవా రామ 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 రామ
రామ రామ రఘురామ ఓ దేవా
రామ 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 రామ.
రామ. తల్లిదండ్రుల
తల్లిదండ్రి మాట వినని కొడుకులెందుకు రోరయ్యా, తల్లిదండ్రుల మాట వినని
బిడ్డలెందుకు రారయ్యా
తల్లిదండ్రుల మాట వినని
అవ్వయ్యకు అన్నం పెట్టని
కొడుకులెందుకు రోరయ్యా అవ్వయ్యకు అన్నం పెట్టని.
కొడుకులెందుకు రారయ్యా
ఇప్పటోళ్ళు అవ్వనైనా అరుచుకుంటారా?
పెట్టని అత్త మామ సేవయ్యని కోడలెందుకు రారయ్యా అత్త మామ సేవయ్యని
ఇచ్చిపో, పిల్లాలే ముఖ్యం.
కొడుకులెందుకు రారయ్యా అత్త మామల సేవయ్యని
అయ్యని కనుసైగా తెలుసుకొని
భార్య ఎందుకు రోరయ్యా కనుసైగా తెలుసుకొని.
వారు ఎందుకు రారయ్యా కనుసైగా
మరవిచ్చి మాట చెప్పని
సోపతెందుకు రోరయ్యా మరమిచ్చి మాటయ పని.
ఎందుకు రారయ్యా మరో
చెప్పని గుడ్డివాని కట్టవిస్తే
ఏమి లాభం రోరయ్యా గుడ్డోని కద్దవిస్తే.
ఏమి లాభం రారయ్యా గుడ్డి వాణి
బండి కడితే నడవనెడ్డు ఉండి ఎందుకు రోరయ్యా బండి కడితే నడవనెడ్డు.
బండి
ఉండి ఎందుకు రారయ్యా బండి కడితే
నెడ్డు ఉండి ఎందుకు రారయ్యా బండి కడితే నడవనెడ్డు.
ఉండి ఎందుకు రారయ్యా బండి కడితే నడవనట్టు.
అమ్మవారు ఆ తల్లి సుశీల రాణి వలాల తిరుపతి శ్రీరంగం ఓ నంది మానంది కాశీ గయ వేములవాడ యాత్రలు తిరుగుతున్నది గాని ఒక గురుడు మెచ్చి వరమోడి ఎడతలేడు, పలగురుడు మెచ్చి ఫలమిస్తలేడు. సాంబ శివుడు మెచ్చి ఆ తల్లి కడుపు లోపల కొడుకు తోడ బిడ్డ సంతాన ఫలమిస్తలేకపాయనా. అందుకొరకే అంటారు కథగాడ కూర్చున్న తల్లులాల, ఏ ఆడతల్లికైనా పూర్వ జన్మ సుకృత బలాన పుణ్యం కొద్దేమో పురుషుడు దొరుకుతాడు, దానము కొద్ది పిలగాళ్ళు ఉడతారు, అదృష్టము కొద్ది ఆడోళ్ళ కన్నదమ్ములు దక్కుతారట. నేను ఏ జన్మ లోపల ఏ పాపం చేసిన్నో, తాగే బావులల్ల మన్నే పోసిన్నో, తినేస్తారు తీసి పారేసి గోళ్ళు దొంగలించి గుమ్ములకు నిత్యం లేసి పెరిగే పిలగల్ల నెత్తే కొట్టిన్నో, నడిచేతో వల్ల కంపే కొట్టినను. ఈ జన్మకు నా కడుపు లోపల ఒక్క కొడుకు పుట్టిండు. అవలాల నా కొడుకు ముందు ముందు కాలములా ఇల్లు కట్టుకున్నా ఏమందుకున్నా కూరాడు పెట్టడానికి మంగళారతి పట్టడానికి నాకు ఒక్క బిడ్డ లేకపోయినా కోటి వరాలు ఇచ్చినా కోడల్ని బిడ్డ కాదు, లక్ష వరహాలు ఇచ్చినా అల్లు నోడు కొడుకు కాదు అంటారు. తర్రైన బుర్రైనా తన సీను వండాలి, ఎడ్డైన గుడ్డైనా తన కడుపు వండాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డ మైల కావాలను అంటారు. పరాయోని చేళ్ళ 10 పుట్లు వండితే మనకేమత్తద వలాల ఇంటి చేళ్ళ ఇరుస వండిన ముద్దు అంటారు. నా కడుపు లోపల నా కొడుకు తోడ బిడ్డ సంతాన బలం అయితేనే ఇంటికి పోత, లేకుంటే లేదా అని సుశీల రాని ఇక కన్న తల్లిరా అయ్యో రాఘవరాజా, ఇక హతోన మడివిలా ఓ యువలాలో నా యువలాలా, ఆ తల్లి వద్ద ఉన్నది అయ్యో రామా రాఘవరాజా. ఆ తల్లి వయ్య తవ్వల్ల ఓ ఎవలాలో నా ఎవలాలా మీద ఎండాలు కొట్టే అయ్యో రామా రాఘవరాజా. ఇక కింద ధరణి కాలబట్టే ఓ దేవుడా, ఎండరా వేడికి రా నారాయణ, ఇక బండాల తగడు కూర ఓ దేవుడా, నాలుగతల బిల్లు కోరే ఆ తల్లికి
అయ్యా బండారు తగడుకురా ఓ దేవుడా, నాలుగు ఇల్లు కోరే తల్లికి
భూమి మీద పడ్డది రా సుశీల.
అయ్యా భూమి మీద పడ్డది రాజు తీరా,
ఇక మోకాన కొంగు పెట్టే హవలాలా.
అయ్యా కొంగు పెట్టే వరాలా,
నాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నువ్వు నడలక చీరికాడా ఓ నాదా,
నువ్వు నడవలక తీరుగాడా ఓ నాదా,
నువ్వు రందిలేక రాజ్యమయ్యా ఓ నాదా,
నువ్వు రందులేక రాజమయ్యా ఓ నాదా,
నువ్వు రాజ్యమేలుతున్నావానే ఓ నాదా, నువ్వు దేశమేలుతున్నావానే ఓ నాదా,
నువ్వు రాజమేలుతున్నావానే ఓ నాదా, నువ్వు దేశమేలుతున్నావానే ఓ నాదా,
నువ్వు బిడ్డలు వద్దన్నవయ్యా ఓ నాదా, నేను నీ మాట వినకుండా ఓ నాదా,
నువ్వు బిడ్డల కన్నవయ్యా ఓ నాదా, నేను నీ మాట వినకుండా ఓ నాదా,
నువ్వు బిడ్డల బలవాని ఓ నాదా, నువ్వు అడవిలెళ్ళి వచ్చినానే ఓ నాదా,
నేను బిడ్డల బలవాని ఓ నాదా, నేను అడవిలల్లి వచ్చినానే ఓ నాదా,
నాకు అద్దువాన పడవిలోనా ఓ నాదా, నాకు ఎందునయ్యే దేవుడైనా ఓ నాదా,
ఈ అధ్వాన పడివిలోనా ఓ నాదా, ఎందులో ఏ దేవుడైనా ఓ నాదా,
నాకు బలమోడి గడ్డ బాయే ఓ నాదా, అయ్యా ఓరోరి దేవుడా రా ఓ దేవుడా,
నాకు బలవాడి అడ్డబాయే ఓ నాదా, అయ్యో
ఓరోరి దేవుడా రా ఓ దేవుడా,
అయ్యా నీ గుడి గుండమ్ము గాను ఓ దేవుడా, అయ్యా నీ గుళ్ళ పోలు అయ్యా నారాయణ,
ఇక నీ గుడి గుండాలు గాను ఓ దేవుడా, అయ్యో నీ గుళ్ళ పోలు అయ్యా నారాయణ,
నీ ఎండుకొండ పిండిగాను ఓ దేవుడా, నేను వాడబుట్టి వాడబుట్టి నారాయణ,
నీ ఎండుకొండ పిండి గాను ఓ దేవుడా, వాడు ముట్టి వాడు ముట్టి నారాయణ,
ఏం పేరు కత్తినారా ఓ దేవుడా, నేను అందరముల పుట్టలేదా ఓ దేవుడా,
నేను ఏం పేరు వచ్చినారా ఓ దేవుడా, నేను అందరి వల్ల పుట్టలేదా ఓ దేవుడా,
నేను కొందరు వల పెరగలేదా నారాయణ,
నేను కొందరు వల్ల పెరగలేదా నారాయణ,
నువ్వు మంది అంత అడగలది ఓ దేవుడా,
మంది అందారు కలిసి ఓ దేవుడా,
నువ్వు పూల పూయ వాళ్ళు ఎత్తే నారాయణ,
మంది పూర పూజ వాళ్ళు చేస్తే నారాయణ,
నేను రామారమ్మాల పూజ ఓ దేవుడా,
నేను రాళ్ళ పాల పూజ ఓ దేవుడా,
అయ్యా నేను నీకు చేసిన నా సంగమోడా,
ఇక నేను నీకు చేసిన నా సంగోడా,
నువ్వు అన్న ఉన్న వారికి రా ఓ దేవుడా,
అన్నం ఉన్న వారికి రా ఓ దేవుడా,
నువ్వు పిలగల్లని ఊరా సంగమోడా,
నువ్వు పిలగల్ల నీ ఊరా సంగోడా,
పిల్లలున్న వారికి రా ఓ దేవుడా,
నువ్వు పిల్లలున్న వారికి రా ఓ దేవుడా,
నువ్వు అన్న ఎందుకు ఊరా
నువ్వు అన్నవంతికి ఊరా గంగవాడా,
అద్దు అనబడిలో నా సుశీల,
అధ్వాన పడవలో నా సుశీల,
అయ్యో కలకల కల కంట దాడి ఓ దేవుడా,
అయ్యో కలకలకల గంటదాడి ఓ దేవుడా,
అయ్యో కన్నీరు తీయబట్టే నారాయణ,
అయ్యో కన్నీరు తీయవట్టే నారాయణ,
తల్లి కన్నీరు తీయబట్టే ఓ దేవుడా.
అయ్యో కన్నీరు తీయవట్టే ఓ దేవుడా.
ఓ తల్లి సుశీల రాణి, నీ కడుపు లోపల ఒక్క కొడుకుండంగా బిడ్డలో బిడ్డలో అని చెప్పి అడవి లోపల బాధపడుతున్నవే అవ్వా. ఏడుసినా లాభం లేదు, తుడిసినా లాభం లేదు. ఇచ్చటోడు ఈశ్వరుడు, రాత రాసటోడు బ్రహ్మదేవుడు, కొండపోయేటోడు యమధర్మరాజు. ఎవరి ప్రాణాలు ఎప్పుడు పోతాయో ఎవరికి తెలవది. కాలం అనేది ఎప్పుడు ఒక తీరు గడవది తల్లులాలా. భగవంతుడు అనటోడు నవ్వటోళ్ళనేమో ఏడిపిస్తాడు. పురిగి లాయిస్సు పోసుకొని గుంజ గట్టేసుకొని ఏ మానవుడు కూడా భూమి మీదికి రాడు. ఎన్ని రోజులకున్నా అక్కడొల్లమే కానీ ఇక్కడొల్లము కాదు. కోట్లు సంపాదించిన కొంపల్నే పాడుపడితే గని మనిషిని కాట్లు పెట్టినాడు కాసు గవ్వన్నది మన ఎంబడి రాదు. ఎంత సంపాదించుకున్నా బుక్కడు కూటి కొరకే, ఎన్నేండ్లు బతికినా ఈ దిక్కు వల్ల చెత్త కాటి కొరకే వల. భూమి మీద బతుకున్నన్ని రోజులే భూములు నాయి, మేడలు నాయి, జాగలు నాయి, మిద్దలు నాయని గిట్ల కాడ పంచాయతీ ఇంటి ముంగట ఆ గిట్ల పంచాయతీలు పెట్టుకుంటారు. ఈ బొందులకెళ్ళి ముత్తమంత ప్రాణం తుస్సు అన్నదనుకో, ఈ చెత్తను కుక్కగానది నక్కగానది వల. జరిగింది ఎవలైన ఎప్పుతారు గాని జరగబోయేది చెప్పాలనంటే మాత్రం ఎవరి తరము కాదు. ఇవాళ జరుగుతున్న పండుగ ఈ గోపులాపురము గ్రామము లోపల పున్నమొల్ల ఇళ్ళల్లో చూడు, ఆత్మగల్లవాడు ఆ తండ్రి నారాయణ గౌడు తన కళ్ళ ముంగట తన భార్య యశోదవను దాచుకున్నాడు. నాకొక్క బిడ్డ నేనే మహారాజును అనుకున్నాడు కన్న తండ్రి. ఒక్క బిడ్డను అవమానంగా దాదుకున్నాడు, కొట్టకుంట తిట్టకుంటా కళ్ళు పెద్దగా వేసుకొని కడుపు చిన్నగా వేసుకొని ఆ బిడ్డను సాదుకున్నాడు ఆ కన్న తండ్రి. తన భార్య లేకుండా నా అల్లుడే నా కొడుకు, నా బిడ్డే నా బిడ్డ అని ఆ కన్న తండ్రి నారాయణ గౌడు సంబరపడితే ఆ దేవుడే ఓర్వలేదు, ఈ నరుడే నమ్మలేదు. పెంట వీధి కోడి పిల్లను గద్దలన్నకపోయినట్టు నారాయణ ప్రాణాలు తీసుకపోయేనా. ఒక్క బిడ్డ అని సంబరపడ్డ ఆ బిడ్డ కడుపు లోపల ఇద్దరు కొడుకులు, ఒక్క బిడ్డ నాకు ఇద్దరు మనవళ్ళు, ఒక్క మనవరాలని సంబరపడ్డాడు ఆ కన్న తండ్రి. ఇవాళ నారాయణ గౌడు ప్రాణాలు ఓంగా ఆత్మగల్ల చెల్లెళ్ళు, ఆత్మగల్ల మేన కోడళ్ళు, ఆ బిడ్డ అల్లుడు మనవళ్ళు మనవరాలు ఈ కథ ఈ కాలక్షేపం ఎప్పిస్తున్నారు. ఆ తండ్రి ప్రాణాలు.